హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే అమ్మవారి టెంపుల్కి అయితే గుడికి అయితే వెళ్ళొచ్చామండి. అలానే సాయంత్రం 6 అయితే అయిపోయింది. చూసారా, 6 అయితే అమ్మవారిని అయితే ఊరేగిస్తారండి. ఊరేగింపు ముందుగా చూసారా, ఒక అరగంట ముందు అయితే ఎన్ని ప్రోగ్రాంలు అయితే ఉన్నాయండి. కానీ సాయంత్రం పూట మనం ఎవరూ వెళ్ళము కాబట్టి మనకు పెద్దగా తెలియడం లేదు. కానీ సాయంత్రం అయితే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళామంటే చాలా చాలా బాగుంటుందండి. లైటింగ్ బాగుంటుంది, లొకేషన్ చాలా బాగుంటుంది. అలానే చూసారా, కోలాటం అని ఏయేయో చాలా చాలా ప్రోగ్రాంలు అయితే ఉన్నాయండి అక్కడ. అమ్మవారిని ఊరేగింపు ముందు కోలాటం అని, భరతనాట్యం అని, అలాగే పిల్లలు కూడా చాలామంది వచ్చారండి. చాలా చాలా బాగా జరిగిందండి. మేమైతే ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు విజయవాడలో ఉన్నా సరే ఎప్పుడు సాయంత్రం అయితే వెళ్ళలేదండి. అమ్మవారు ఊరేగింపు టైంలో అయితే ఎప్పుడు వెళ్ళలేదు, అలానే ఉండలేదు. పిల్లలైతే చూసారండి కోలాటానికి, భరతనాట్యానికి అందరికీ. పాపం అస్సలు గుడి అయితే ఖాళీ లేదు. ఆ జనాల్లోనే తోపులాట అసలు ఉండలేమండి, ఎందుకంటే చెప్పలేము, అసలు రద్దీ కూడా చాలా ఉంది. ఇంకా సాయంత్రం అమ్మవారిని ఊరేగిస్తారంటే ఇంకా జనాలు చాలామంది చూడడానికి అయితే వస్తారు. అలానే ప్రోగ్రాంలు కూడా చాలా చాలా బాగా పెడుతున్నారండి ఈ సంవత్సరం అయితే. ఈ సంవత్సరానికి కాదు, ప్రతి సంవత్సరం ఉంటుంది. కానీ ఇలా అయితే అమ్మవారి, నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి. అంటారు అమ్మవారిని ఊరేగించినప్పుడు చాలా ప్రోగ్రాంలు ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది, అప్పుడు వెళ్దామని మా ఫ్రెండ్స్ అంటారు. కానీ అంత దూరం ఎప్పుడు నడిచి వెళ్తామా అనేసి, ఎప్పుడు వెళ్తాంలే అనేసి అలా ఒక ధీమా. కానీ ఫస్ట్ టైం అనిపించింది, అయ్యో ఎందుకు మనం ఇంత మంచిది మిస్ అయిపోయామా అనిపించింది. కానీ అక్కడ సౌండ్లు అయితే ఉన్నాయండి, అసలు మామూలుగా లేదు. ఒళ్ళంతా పులకరించుతుంది ఆ సౌండ్లకైతే. ఆ అబ్బో మేళాలు, సౌండ్లు, కోలాటం ఒకటి కాదు రెండు కాదు, వీడియో తీయడానికి కూడా పోలీసులు అవకాశం ఇవ్వడం లేదు. ఒకటేంటి నేనేంటి చాలామంది తీస్తున్నారు, కానీ ఎవరిని కూడా పాపం నెట్టేస్తున్నారు జనాలు. కోలాటం అయితే పాపం చూసారు ఎంత బాగా ఆడుతున్నారండి. చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. మీకు కూడా చూసారా, చాలా బాగా చేశారండి విజయవాడలో అయితే. వీళ్ళంతా ఒక కమిటీ నెంబర్లు అండి, ఒక కమిటీ ఉండిద్ది వీళ్ళకి, నేర్చుకుంటారు. కోలాటం ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు నేర్చుకుంటే మంచిదేనండి. ఇలా అమ్మవారి దగ్గర కోలాటం చేయాలంటే మనకు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆ ఛాన్స్ మనకు దొరకదు. చూసారండి ఎంత బాగా అయితే వేస్తున్నారో చూడండి, అసలు మామూలుగా లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఇంకా ఉంది, ఎందుకంటే ఇక్కడ కూడా ఒక ప్రోగ్రామ్ అయితే పెట్టారు. ఇదిగోండి చూసారా, ఒకటి కాదండి ఒకటని.